నమస్తే. ఈ రోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త దైవజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు మనతో ఉన్నారు. సో గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, ఆగస్టు 8వ తారీఖున వరలక్ష్మి వ్రతం. సో కొన్ని సందేహాలు అయితే మాకున్నాయి, మీ మాటల ద్వారా దాన్ని నివృత్తి చేసుకుందాం అనుకుంటున్నాం. సో సాధారణంగా అసలు ఈ వరలక్ష్మి వ్రతం ఆ రోజు 8వ తారీఖున ఏ సమయంలో చేస్తే మంచిదంటారు? అలాగే ఇంకొన్ని సందేహాలు ఉన్నాయి. ముందుగా మనం సమయం గురించి మాట్లాడుకుందాం గురుగారు.
మంచి విషయం అడిగారు. ప్రతి ఒక్కరు కూడా వరలక్ష్మి యొక్క అమ్మవారిని మన ఇంటికి ఆహ్వానించే సమయము అనేది ఒక టైం ఉంది. అంటే మనం ఆహ్వానించడం కాదు, తనే మన ఇంటికి వస్తుంది. ఎవరు?
అమ్మవారు ఏ టైంకి మనం తలుపులు తీయాలనేది ఇంపార్టెంట్.
లక్ష్మీదేవి. అవును, 100%.
ఓకే.
వాస్తవంగా మనకు లక్ష్మీ అనుగ్రహం కలగాలన్నా, వరలక్ష్మి అనుగ్రహం కలగాలన్నా, రెండోది మన కోరికలన్నీ నెరవేరాలన్నా, మన యొక్క పూజను సాక్షాత్తు అమ్మవారే మనతో పాటు కూర్చొని ఆ పూజా కార్యక్రమాలన్నీ కూడా తిలకించాలన్నా, చూడాలన్నా, అలాగే అవంతా కూడా విధి విధానాలన్నీ కూడా ఆమె సాక్షాత్ ఆమె కూర్చొని ఉండి మనలో అంటే మనలో ఒకరిగా తను కూర్చొని మనకు కనిపించదు, ఆమె మనకు కనిపించదు. మనం చేసే పూజా విధానం అంతా కూడా ఆమె క్షుణ్ణంగా పరీక్షిస్తుంది. అయితే మనం చేసే పూజలో మనం అందరినీ కూడా అతిథిగా ఆహ్వానిస్తాం కదా, మనం పిలిచకుండానే వచ్చేది లక్ష్మీదేవి. కానీ ఆమె ఎప్పుడు వస్తుంది అన్నది ఇక్కడ చాలా ఇంపార్టెంట్. మనం పిలవాల్సిన అవసరం లేదు, ఆమెని ఆహ్వానించాల్సిన అవసరం లేదు, కానీ ఆమె వచ్చేస్తుంది. ఆ టైమే సాయంత్రం.
సాధారణంగా మార్నింగ్ టైము మన పూజ కావచ్చు, అమ్మవారు మార్నింగ్ టైం ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు కదా గురుగారు.
వాస్తవం మీరు చెప్పింది అది 100% వాస్తవమే. అది ఎప్పుడు అంటే బ్రహ్మముహూర్తంలో ఉదయం 4 గంటల నుంచి 6 గంటలు సూర్యోదయంకి అయిపోవాలి. మెయిన్ ఇంపార్టెంట్ ఒకటి, ఆ సమయంలోన్నా చెయ్యాలి. అది కుదరలేదనుకోండి, దానికంటే మించి ఏమిటి అంటే సాయంత్రం 4 తర్వాత సూర్యుడు అస్తమించే సమయం, అంటే 7 వరకు అనుకుందాంలేండి. ఎప్పటి వరకు? 7 వరకు. 4 తర్వాత 7 వరకు కూడా ప్రతి గడపని, ఈ ప్రపంచంలో వీళ్ళు వాళ్ళనేం లేదు, అంటే ఈ కులమా ఈ మతమా అనేది ఏమి ఉండదు. ప్రతి గడపని, ప్రతి ఇంటిని, ప్రతి ఒక్క గడప గడపని సందర్శించే వాళ్ళు ఎవరన్నా ఉన్నారు అంటే అది లక్ష్మీదేవి ఒకటి మాత్రమే. లక్ష్మీదేవి అమ్మవారు మాత్రమే సాయంత్ర సమయంలో దాన్ని ముడి సందాల అంటారు, అసలు సంధ్యవేళ అని కూడా అంటారు, రాత్రి ప్రారంభమయ్యే సమయము, పగలు వెళ్ళిపోయే సమయము, సంధ్యా సమయము అని అంటారు, సంధికాలం అంటారు, అనేక రకాలుగా అంటారు. ఆ సమయంలో ప్రతి ఇంటిని లక్ష్మీదేవి గడప గడపని వచ్చి సందర్శిస్తూ ఉంటుందన్నమాట. ఏ ఇంట్లో అయితే ఇల్లంతా శుభ్రంగా అలంకరించి, అంటే మామిడి ఆకులతోటి, అరటి పిల్లలతోటి, పచ్చ తోరణాలతోటి, పూలతోటి అలంకరించి ఇల్లంతా శుభ్రంగా ఉంచుకొని ముగ్గులు, అలాగే ఆ ఇంట్లో కూడా అందరూ చిన్నపిల్లలంతా కూడా కోలాహలంగా తిరుగుతూ, అలాగే ముత్తైదులందరూ కూడా అమ్మవారి యొక్క జప తప పూజా కార్యక్రమాల్లో నిమగ్నులై ఉంటే ఆ ఇంట్లోకి ఆ గడప వచ్చి సందర్శించినామా లోపలికి వచ్చి అడుగుపెట్టి కుడికాలు లోపలికి పెట్టి ఆమె వచ్చి కూర్చొని ఆ పూజా కార్యక్రమాలంతా కూడా ప్రశాంతంగా, సంతోషంగా, ఆనందంగా వీక్షించి ఆమె తదాస్తు ఏమిటి అని ఆశీర్వదిస్తుంది. ఆ ఆశీర్వాదం కోసమే ప్రపంచమంతా తపస్సు చేస్తుంది. ప్రపంచమంతా తపస్సు చేస్తుంది. ఆమంతటా ఆమె వచ్చి మనల్ని ఆశీర్వదించిపోతాను అని అంటే ఆ సమయం నాకు వద్దు అని చెప్పేసి మనం మట్ట మధ్యాహ్నం చేసుకుంటాను అంటే ఎట్లా?
సో వేరే సమయంలో చేస్తే అంతగా ఫలితం ఉండదంటారా?
100%. ఇంకా అది మన అదృష్టం అంతే, అది అదృష్టం పైన ఆధారపడి ఉంటుంది. ఇదేమిటంటే ఆ సాయంత్రం సమయంలోనే సాక్షాత్తు లక్ష్మీదేవే ప్రతి ఇంటిని సందర్శిస్తున్న సమయము, ప్రకృతి అంతా కూడా తిరుగుతున్న సమయ సందర్భం అది. లక్ష్మీదేవి తిరుగుతున్నప్పుడు ఇప్పుడు ప్రతి దేవాలయంలో రథోత్సవం చేస్తారు కదా, ఎందుకు చేయాలి రథోత్సవం అంటే దాని అర్థం ఉంది. అలాగే సాక్షాత్తుగా అమ్మవారు తిరుగుతున్న సమయంలో మనము ఆమె యొక్క జప తప హోమనామాలన్నీ చేసుకుంటూ భక్తి శ్రద్ధలతోనూ పిల్లలు, పాపలు, అలాగే పెద్దవాళ్ళు, ముత్తైదులు అందరూ కూర్చొని ఆమె గురించి మనం పూజ చేస్తూ ఉంటే ఆమె ఎంత సంతోషపడుతుంది, ఎంత ఆనందపడుతుంది. అది కదా కావాల్సింది ఆమెకి. ఆమె సంతోషపడి ఆమె ఆ ఆనందానికి అవధులు లేకుండా వాళ్ళ సర్వ కోరికల్ని కూడా తదాస్తు అని ఆశీర్వదిస్తుంది. దాన్ని తదాస్తు దేవతలు.
ఇంకొక పెద్ద సందేహం గురుగారు, భర్త లేని వాళ్ళు వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చా? చాలా మందికి సందేహం ఉంది.
ఇది విచిత్రమైనటువంటి ప్రశ్నే. ఎందుకు అంటే వాస్తవంగా ప్రకృతి ప్రకారంగా ప్రకృతి స్త్రీ పురుషులు ఇద్దరు కలిపితేనే ప్రకృతి, ఇద్దరు కలిపితేనే ప్రకృతి. భర్త లేని పక్షాన భార్య పూజకు పనికిరాదు అన్నది 100% కరెక్ట్. అది ఏమిటి? తను పర్సనల్గా చేసుకోవచ్చు. ఎవరు? తను పర్సనల్గా చేసుకోవచ్చు. కానీ 10 మందిలో ఇటువంటి శుభప్రదమైనటువంటి కార్యక్రమాన్ని చేయరాదు. తను పర్సనల్గా చేసుకోవచ్చు. పర్సనల్గా అంటే వరలక్ష్మి వ్రతాన్ని అని కాదు, ఏదైనా అష్టోత్తరం చదువుకోవడాలు కానీ, లేదంటే మామూలుగా నామస్మరణ చేసుకోవడం కానీ.
సో కంప్లీట్గా ఈ పూజ చేయడానికి అయితే అర్హురాలు కాదంటారు.
అర్హురాలు కాదు వాస్తవంగా. 100% ప్రకృతి సాక్షిగా మాత్రం పనికే రాదు. ఇంకా తర్వాత వాళ్ళు మళ్ళీ రెండో వివాహాలు చేసుకోవడం అనేది కూడా అదంతా అపవిత్రమే, అదంతా అపవిత్రమే అంతే. ఇంకా అది మనకు ఆస్కారమే లేదు. దాన్ని పక్కన పెట్టేస్తే వాస్తవంగా చెప్పాలి అంటే ఇక్కడ మనకు ఎందుకు మనం వ్రతం చేస్తున్నాం, దేనికోసం చేస్తున్నాం, ఎందుకోసం చేస్తున్నాం? మన కుటుంబం అభివృద్ధి చెందాలి, మన ఇంట్లో ప్రతిదీ కూడా మనకు కలిసి రావాలి, ముందు ఇంట్లో యజమాని భర్త బాగుండాలి, అలాగే ఆర్థిక పరంగా కూడా బాగా అభివృద్ధి చెందాలి అని చెప్పి మనం ఇంట్లో పిల్లలు బాగా విద్యలో చక్కగా రాణించాలి, మంచి ఆలోచనలతోటి మంచి తెలివితేటలు కలిగి పిల్లలు విద్యలో రాణించడం, వాళ్ళు మంచి ఉద్యోగాలు స్థిరపడడం, వాళ్ళకు సమయానుకూలంగా వివాహాలు కావడం, ఇలా అనేక కోరికలు. ఈ కోరికలన్నీ నెరవేరాలంటే మనం ఎప్పుడు పడితే అప్పుడు చేస్తే తీరదు. దానికంటూ ఒక టైం ఉంటుంది. టైం బాబు, టైం గుడ్ టైమా బ్యాడ్ టైమా 100% ఇది నిజం. ఎప్పుడు పడితే అప్పుడు చేసుకునే దానికి అది వాళ్ళ ఇష్టం, దానికి అవసరం లేదు. అది చేసుకుంటూనే ఉంటారు, జరిగే వాళ్ళకి జరుగుతూనే ఉంటారు, జరగని వాళ్ళకి బాధపడుతూనే ఉంటారు. మళ్ళీ ఉండి లక్ష్మీదేవి ఎక్కడుంది, నేను ప్రతి సంవత్సరం తప్పకుండా చేస్తున్నాను, నేను ఎంత చేసినా కూడా నాకు కష్టాలు తీరలేదే అని చెప్పి అనుకునే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు చేయడం వల్ల, ఎలా పడితే అలా చేయడం వల్ల, అందరితో కలిసి అట్టహాసంగా అంటే అనవసరమైన ఆర్భాటాలు, అట్టహాసాలు, వాళ్ళ కోలాహలము, వాళ్ళంతా ఆనందాలు, వాళ్ళను నవ్వుకుంటూ రకరకాలుగా చేసుకునేది పూజ కాదు.
ఆర్భాటాలు చేయడం.
మౌనంగా చెయ్యాలి, మౌనంగా చెయ్యాలి. ఎందుకు మౌనం అంటే ఎక్కువ మాట్లాడకూడదు, దానివల్ల డిస్టర్బ్ వస్తుంది. తక్కువ మాట్లాడాలి ఆ పూజ సమయం వరకే, తర్వాత నీ ఇష్టం.
సో గ్రాండ్గా ఉన్నా పర్వాలేదు కానీ గ్రాటిట్యూడ్ ఉండాలంటారు. ఓకే గురుగారు, సాధారణంగా ఈ వరలక్ష్మి వ్రతం పెళ్ళైన వాళ్ళు చేస్తూ ఉంటారు కదా, మరి పెళ్లి కాని వారి పరిస్థితి ఏంటి?
కరెక్ట్.
మరి ఎలాంటి పద్ధతులు పాటించాలి వాళ్ళు?
చాలా మంచి విషయం అడిగారు. ఇది పెళ్ళైన వాళ్ళే చెయ్యాలని 100% వ్రతంలో లేనే లేదు.
శాస్త్రంలో లేదంటారా?
ఎందుకు పెళ్లి కాని వాళ్ళు చెయ్యాలి అంటే వాళ్ళ జీవితం కూడా బాగుండాలి. వరాల తల్లి కదా వరలక్ష్మి. వాళ్లకు ఓ కోరిక ఉంది, ఏమని? నేను చదువులో బాగా రాణించాలి, నేను మంచి ఉద్యోగంలో స్థిరపడాలి, లేదంటే నాకు మంచి వరుడు దొరకాలి, మంచి అబ్బాయి దొరకాలి, నా జీవితం 3 పూలు 6 కాయల్లా జీవితాన్ని సాగించాలి అని చెప్పేసి ఏ చెత్తవాడు దొరకకుండా మంచివాడు దొరకాలి, నా జీవితం పరిపూర్ణంగా సార్థకం చేసుకోవాలి అని చెప్పేసి వివాహం కాని అమ్మాయి ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసినట్టయితే ఆ అమ్మాయి కోరిక ఏదైతే ఇవన్నీ ఉన్నాయో అవన్నీ కూడా న్యాయమే, సబబే. కాబట్టి తన తల్లి అయినటువంటి వరలక్ష్మీదేవి తదాస్తు అని ఆశీర్వదిస్తుంది. ఆ ఆశీర్వచనమే ఆ అమ్మాయికి 7 తరాల వరకు అంటారు. ఏమంటారు? అటు 7 ఇటు 7 తరాలు అన్నట్టుగా ఆ అమ్మాయి 7 తరాలు ఆ అమ్మాయి కోరికలు నెరవేరుతాయి. ఈ జన్మకు ఈ కోరికే కాదు, ఆ అమ్మాయి కోరిక కూడా మళ్ళీ జన్మలో కూడా నేను బాగుండాలని కోరుకుంటుంది. ఆమె వరాల తల్లి కాబట్టి తదాస్తు అని వరం ఇచ్చేసింది కాబట్టి ఈ జన్మలోనూ బాగా రాణించగలుగుతుంది. మళ్ళీ జన్మలో ఇంకెంతకంటే మించి తను ఒక లీడర్గా రాణించగలుగుతుంది. ఇట దాన్ని చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవ.
ఇక చివరగా ఎలాంటి నైవేద్యాలు సమర్పిస్తే బాగుంటుందంటారు పూజ సమయం?
మంచి మాట అడిగారు. మనకు ఒక మాటలో చెప్పాలి అంటే పంచ భక్ష పరమాన్నం. ఏమిటి?
పంచభక్ష పరమాన్నం.
ఇక్కడ అమ్మవారికి పంచభక్ష పరమాన్నం, అంతేగాని పులిహోర, మన చిత్రాన్నము ఇవి కాదు. పంచభక్ష పరమాన్నాలు అంటే 5 రకాలు కూడా తీపితో కూడినటువంటివే ఉండాలి. 5 రకాలు కూడా తీపితో కూడినటువంటివి అంటే ఏంటంటే పాయసం అంటే చక్కెర పొంగలి అనుకోండి ఒకటి. రెండోది అదే అన్నం రైస్ వేసి బెల్లం కలిపి నెయ్యి వేసి, అలాగే ఆ నెయ్యి కూడా మంచి నెయ్యి వేసి అందులో మనము పల్లీలు కావచ్చు, జీడిపప్పు కావచ్చు, ద్రాక్ష కావచ్చు, ఇవన్నీ కూడా వేసి మంచి అలాగే యాలకులు అన్నీ కూడా వేసేసి బెల్ల పొంగల్ని చేసి అమ్మవారికి నివేదన పెట్టాలి. ఇలాగే ఒక్కొక్క రకమైనటువంటి 5 రకాల పంచభక్ష పరమాణాలని మనం చేసి నైవేద్యంగా సమర్పించామంటే ఇంకా అంతకంటే మించినటువంటి జీవితం ఇంకొకటి లేదు. అంటే ఆమెకు మనము పంచభక్ష పరమాన్నాలు పెట్టామంటే అవి మనకే, అవి మన జీవితం అంతా కూడా లోటు లేకుండా అదే దినదినము మూడు పూట్ల కూడా పుష్టిగా ఆహార్యం మనము ప్రతిరోజు కూడా పంచభక్ష పరమాన్నాలని తింటూ మనం తింటూ 10 మందికి కూడా పెట్టే స్తోమత మనకు కలుగుతుంది. మన ఇంట్లో ఎప్పుడు కూడా పంచభక్ష పరమాన్నాలతో జీవితం అనేది కాపురం 3 పువ్వులు 6 కాయల ఆ యొక్క కుటుంబం యొక్క దినదినము అభివృద్ధి చెందుతూ ఉంటుంది. అక్కడ అమ్మవారికి నైవేద్యం పెట్టామే అనుకుంటారు. కొంతమంది కూడా సందేహాలు ఉంటాయి. ఇవన్నీ కూడా చెప్పే కామెంట్లు, విచిత్రమైన కామెంట్లు ఉంటాయి. కావాలని పెట్టేవాళ్ళు కొంతమంది, చూడలేక ఓర్వలేక పెట్టేవాళ్ళు. రెండోది ఇంకా మతస్థులు కూడా ఇప్పుడు పిచ్చి ముదిరిపోయి రకరకాలైనటువంటి కామెంట్లు పెడుతుంటారు. ఏ మతస్థులైనా ఎవరైనా ఎటువంటి వాళ్ళైనా కూడా దీన్ని వినాలి. మనము నైవేద్యాన్ని కొంతమంది సందేహం ఉండి దేవుడు నైవేద్యం తింటాడా, మనం తినడం కోసమై దేవుడి పేరు చెప్పుకొని మనం తింటున్నామని ఒకరి సందేహం. సరే, దేవుడి పేరు చెప్పుకొని మనం తినడం కోసమే కదా మనమే చేసుకున్నాం అనుకుందాం, అది మన కోసమే, మనం బ్రతకాలి కదా, తినాలి కదా. కాబట్టి అదేదో మనం తినేదాన్ని ముందుగా దేవుడికి సమర్పించి మనం తింటున్నాం ఒకటి. రెండోది వచ్చేసి దేవుడు సాక్షాత్కారంగా అమ్మవారు తింటారు. ఎలా అంటే మనము నైవేద్యాలు చేశాం కదా, ఈ నైవేద్యాల్ని మనము వాస్తవంగా చెప్పాలంటే చేసేటప్పుడు మనం వాసనని పీల్చకూడదు, ఇంట్లో ఆడవాళ్ళు కూడా. అందుకే మడి అంటారు దాన్ని. ఏమంటారు? మడి ఆచారాలు అనేది దీంట్లో అన్నీ వస్తాయి. శుచి శుభ్రతగా వాళ్ళు తడి బట్టలతోనే చేయాలి. ఆ వాసన కూడా వాళ్ళు పీల్చకూడదు. ఎందుకు అంటే ఆ వాసనలోనే అమృతం అంతా ఉంటుంది. దాన్ని ఇందాక పంచభక్ష అన్నాం కదా, అమృత సారం అంతా కూడా వాయుదేవుడు స్వీకరిస్తున్నాడు. అంటే అందులో ఉన్న ఆవిరినంతా కూడా ఆయన స్వీకరించేస్తూ ఉన్నాడు అనమాట. వాయుదేవుడు దాన్ని వాయుభక్షకుడు అంటారు. ఏమంటారు అంటే గాలే వచ్చి తినేస్తున్నాడు. గాలే తినేస్తూ ఆ అమృత సారం అంతా తిని ఆయన పోతూ పోతూ మన అందరికీ కూడా ఆ వాసన ఆ రుచిని చూపిస్తాడు. అందుకే కదా చుట్టుపక్కల చేసేటప్పుడు వాళ్ళు బా మంచి వంటలు వండుతున్నారు అని చెప్పి ఏం వండుతున్నారో కూడా చెప్పేస్తారు. వీళ్ళు వెజిటేబుల్ బిర్యానీ వండుతున్నారా, లేకపోతే పాయసం వండుతున్నారా, పరమాన్నం వండుతున్నారా, లేకపోతే నాన్ వెజ్ వండుతున్నారా, దాంట్లో ఏంటి అనేది కూడా వాసన అది మనకు ఇమ్మీడియట్లీగా తెలియచేసేస్తుంది. అంటే అక్కడ సాక్షాత్తు దైవం ఆయన వాయుదేవుడు తిని స్వీకరించిపోతున్నాడు కాబట్టి అందుకు అది మొదటిగా దైవం స్వీకరించేస్తుంది. అందుకనేసి మనము ఆ చేసిన వాటిని మూతలు పెట్టి అలాగే నిండుకుండ అంటారు, మనం అంతా తీసేసి ఎట్లంటే పెట్టకూడదు. నిండుకుండని తీసుకొచ్చి అక్కడ అమ్మవారికి అక్కడ తీసుకొచ్చి పెట్టిన తర్వాత మూత ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసి అప్పుడు ఓం భూర్భవత్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యనః ప్రచోదయాత్. ఓం సత్యం త్వర్తేన పరిసించామి అమృతమస్తు అమృతోపస్తరణమపి, అమృతం అన్నమాట ఇదంతా కూడా. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతాభిధానముత్తరాపోషణం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి. అంటే మన హస్తాలతో అమ్మవారికి మనమే తినిపిస్తున్నాం అన్నమాట. ఇలా మనము ఆ యొక్క నైవేద్యాన్ని సాక్షాత్తుగా దేవుడు మనకు దైవం అనే వాళ్ళల్లో మొట్టమొదటిగా వాయుదేవుడు ఆ అమృత సారాన్నంతా స్వీకరించి, అదే పాజిటివ్ గాలి అంటారు, ఏమంటారు?
పాజిటివ్ గాలి.
ఆయన తిని ఆయన ఎంతో పరమానందం చెంది, పరమ ఆనందం చెంది మన ఇంట్లో అంతా కూడా పాజిటివ్ గాలిని వీచేలా చేస్తాడు. ఏమంటారు? ఇల్లంతా కూడా పాజిటివ్ వైబ్రేషన్. ఎందుకంటే ఆయన తిని నిర్మలంగా, ఇప్పుడు మన ఇంటికి అతిథిని ఆహ్వానించాం కదా, తనను మనం తనకు మనం వండినటువంటి పదార్థాలన్నీ పెట్టి తనకు నీళ్ళు ఇచ్చి చక్కగా తనని మర్యాదపూర్వకంగా గౌరవంగా తనను రిసీవ్ చేసుకున్నాం అనుకోండి, అతను ఏమనుకుంటాడు? సంతోషపడి కడుపు నిర్మలంగా అయింది కాబట్టి తను ఆనందంతో వాళ్ళకి ఎనలేని ప్రేమ అభిమానాల్ని ప్రసాదిస్తాడు. అంటే వాళ్లకు తను రుణపడి ఉన్నాను, మీకు ఏదైనా సరే, ఎటువంటి పని అయినా సరే, ఎటువంటి అవసరమైనా సరే నన్ను అడగండి, నేను చేసి పెడతాను అన్నంత రుణపడి ఉన్నాను అని చెప్పేసి తను సంతోషపడి మనసులో కూడా అతను వాళ్ళని ఆశీర్వదిస్తాడు. ఏమని? వీళ్ళు బాగుండాలి అని కోరుకుంటాడు. అదే 10,000, అదే 10,000. అదే విధంగా అదే మనం మన ఇంటికి వచ్చిన అతిథుల్ని వాళ్ళకు పెట్టకుండా ఎందుకు వచ్చారు అని అంటే ఎలా అంటారు? ఏమంటారు? అది ఎందుకు వచ్చాను రా వీళ్ళ ఇంటికి, దరిద్రుల ఇంటికి నేను ఎందుకు వచ్చాను రా అని చెప్పేసి తను బాధపడతాడు కదా. అలాగే మనము ఈ యొక్క నైవేద్యాన్ని అక్కడ అమ్మవారి దగ్గర తీసుకొచ్చి పెట్టిన తర్వాతనే ఆ యొక్క మూతని మనం తీసి ఆ ఆవిరిని మాత్రమే అమ్మవారికి సమర్పిస్తున్నాము. ఆ నైవేద్యం అనేది అందులో ఉన్న అమృత సారం అంతా కూడా, శక్తినంతా కూడా ఆయన తినేస్తాడు. మనం తినేది ఏంటో తెలుసా? పిప్పి మాత్రమే తింటున్నాము. ఏం తింటున్నాం?
అందులో ఉన్న అమృత సారము అంటే అది మహా అమృతం. అది ఆ అమృతాన్ని తిన్న వాళ్లే దేవతలు. ఏమిటి? ఆ అమృతమే వాయుదేవుడు స్వీకరించాడు. ఆయన స్వీకరించిన తర్వాత మనము అందులో ఉన్న పిప్పి మాత్రమే మనం తింటున్నాము. అది దైవానికి సమర్పించేశాము. ఆ తర్వాత ఆయన పేరు చెప్పుకొని, అమ్మవారి పేరు చెప్పుకొని ఆ నైవేద్యాన్ని మనం కూడా తింటున్నాం. దేవుడు తిన్న ఆ ఎంగిలిని మనం కూడా తినడం వల్ల మనం కూడా సంపూర్ణ ఆయుష్వంతులుగాను సంపూర్ణ ఆరోగ్యవంతులుగాను జీవిస్తాము. ఇది ఈ యొక్క నైవేద్య యొక్క అర్థము, అంతరార్థము, పరమార్థము.
సో వరలక్ష్మి వ్రతం గురించి మాకున్న సందేహాలను మీ మాటల్లో అద్భుతంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు గురుగారు.
సర్వే జన సుఖినో భవంతు.